గారికి నమస్కారం అండి. నా పేరు ఝాన్సీ లక్ష్మి.
ఝాన్సీ అమ్మ చెప్పమ్మా.
లోకేష్ గారికి నమస్కారాలు. యూట్యూబ్లో అన్ని అడ్వర్టైజ్మెంట్లు ఒక గంట మనం ఏదైనా ఒక శ్లోకాలు చూస్తున్నా, స్తోత్రం పెట్టుకున్నా ఒక గంటలో 10 యాడ్స్ వచ్చేస్తున్నాయి. ఎవరి? జగన్ పార్టీ యాడ్స్.
అవునమ్మా,
ఒక 3 యాడ్స్ ఏమో బీజేపీ వాళ్ళు చేస్తున్నాయి.
అవునమ్మా.
మీది ఒక్క యాడ్ కూడా రావట్లేదండి.
మా దగ్గర అంత డబ్బులు లేవు తల్లి. అమ్మ ఇసుక డబ్బులు డబ్బులే, మద్యం డబ్బులు డబ్బులే. ఆయన దొబ్బాడు కనుక డబ్బులు దండిగానే తల్లి. యాడ్లు తొందరలోనే ప్రారంభిస్తున్నాం తల్లి, కొంచెం ఎలక్షన్ దగ్గర చేస్తాం అమ్మా.
మళ్ళీ ఏమో స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పారు కదా, సింగపూర్ చేస్తా అన్నారు కదా, అది గుర్తుంచుకోండి.
అవునమ్మా, అవునమ్మా. అమ్మా మంచి మంచి మాట చెప్పారు,
ఆ ఒక్కటి గుర్తుంచుకుంటే చాలండి.
తప్పనిసరిగా అమ్మా. అమ్మా అమరావతికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి, రాజధాని ఇక్కడనే ఉంటుంది, జగన్ గారిని ఒప్పిస్తా, దుష్ప్రచారం నమ్మద్దని చెప్పిన వ్యక్తి ఆల రామకృష్ణారెడ్డి గారు తల్లి. అమరావతి పనులు కానీ కూస్తా ఇప్పుడు కల్లా పూర్తి చేస్తుంటే కనీసం 1,00,000 మందికి ఉద్యోగాలు ఉపాధి దొరికే పరిస్థితి తల్లి. ఈ వ్యక్తి ఆల రామకృష్ణారెడ్డి గారే ఏకంగా వెళ్ళి 3 రాజధానులకు ఓటేశాడు తల్లి. 3 రాజధానులకు ఓటేసి మనకు వెన్నుపోటు పొడిచాడు తల్లి. ఆనాడు నేను కౌన్సిల్ సభ్యుని, ఎమ్మెల్సీగా ఉంటే మేం పోరాడి ఆ బిల్ని ఆపాం తల్లి, ముందరకు వెళ్ళనీయకుండా చేసాం తల్లి. మేము ఒకే నినాదం కట్టుబడి ఉన్నాం, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, జై అమరావతి. పరిపాలన సౌలభ్యం కోసం రాష్ట్రం రాజధాని ఒకే దగ్గర ఉండాలి, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి తల్లి. ఆ నినాదానికి మేము కట్టుబడి ఉన్నాం. ఆగిపోయిన అమరావతి పనులు మళ్ళీ తప్పనిసరిగా మేము ప్రారంభిస్తాం తల్లి. Thank you.
Sir, my name is Vishnupriya.
Good evening అమ్మా.
నేను ఇక్కడే టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్లో కోర్స్ నేర్చుకున్నాను sir, but I'm unemployment. So దానికి ఏమన్నా ఉందేమో అని మాట్లాడదామని ఈ సభకు రావడం జరిగింది. మీరేమన్నా దానికి సహాయపడగలరా అని. చాలామంది నాలాగే నిరుద్యోగులు ఎంపవర్మెంట్ సెంటర్లో చేసి వేరే వేరేగా ఇంకా అయిపోయిన తర్వాత వేరే వేరే చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండిపోయారు. దానికి ఏమైనా?
ఉద్యోగాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటా. I stand to that promise. Thank you.
నమస్తే అండి. మాకు కరెంటు బిల్లు ఎండాకాలం ఆ టైంలో 6 నెలలు బిల్లు కావాలని చెప్పేసి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిన తర్వాత సార్ మీ పింఛన్ రావాలని అంటే 6 నెలలు కరెంటు బిల్లులు తీసుకురమ్మన్నారు సార్. కరెంటు బిల్లులు తీసుకెళ్ళిన తర్వాత మీ డాడీ గారు ఉన్నప్పుడు మాకు పింఛన్ ఇచ్చారు సార్. పింఛను ఇస్తాను ఈ కరెంటు బిల్లులు తీసుకొని కరెంట్ ఎక్కువ వచ్చిందని చెప్పేసి మా వారికి పింఛను ఆపేశారు సార్. అట్లాగే 45 సంవత్సరాలది కూడా అది 18,000 చేస్తారు చూడు సార్, అవి కూడా అన్నీ ఆపేస్తారు సార్. డాడీ గారు ఉన్నప్పుడు మాకు ఇచ్చారండి. ఈయన ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మాత్రం ఈ కరెంటు బిల్లు తరపు నుంచి ఎక్కువ బిల్లు వచ్చేసింది అని చెప్పి, అది ఎండాకాలంలో అని చెప్పేసి 6 కరెంటు బిల్లులు తీసుకురమ్మన్నారు సార్. వచ్చి మీటర్లు వేసుకొని వెళ్తుంటే దేనికా ఏందని అనుకున్నాను సార్. ఎందుకనంటే ఏం లేదులే అమ్మా అని అన్నారు. మాకు అప్పుడే డౌట్ వచ్చింది సార్. 6 నెలలు కరెంటు బిల్లులు తీసుకురమ్మనంటే 6 నెలలు కరెంటు బిల్లు మాకు తెలియదు కదా సార్. ఇచ్చిన తర్వాత మీకు పింఛన్ రాదమ్మా అని అన్నారు. ఎందుకు రాదు అని అంటేను కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పి పింఛన్ ఆపేశారు సార్. మాకు పింఛనను ఆ 45 సంవత్సరాలది అవి కూడా డబ్బులు వచ్చేటట్టు చూడండి సార్.
అమ్మా, పాత మేము పెంచామని చాలా స్పష్టంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ చెప్పింది. 5 సంవత్సరాల కరెంట్ ఛార్జీలు మేము పెంచాం. ఈ వచ్చే 5 సంవత్సరాల కరెంట్ ఛార్జీలే తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి.
ఎంత దారుణం అంటే సార్, బిల్లులు మామూలుగా లేదు. బిల్లు వస్తుందంటే భయం పుట్టిపోతుంది సార్. అసలుకి వచ్చేసింది సార్, 2వ తారీఖు వచ్చేసింది మాకు బిల్లు, మీరు అన్నట్టుగానే.
ఆ విషయంలో రెడీగా ఉంటారు.
అవును సార్.
ఆ విషయంలో ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉంటాడు తల్లి. బిల్లు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంటాడు తల్లి.
కరెంటు బిల్లు మూలగానే మాకు పింఛన్.
నేను చూసుకుంటాను, పాత విధానమే అమలు చేస్తాం తల్లి. Thank you. నమస్కారం అమ్మా. అమ్మా,
ఇప్పుడు మీరు ఉచిత పథకాలని చెప్పారు కదా, ఇప్పుడు మన 6 సంశేషాలని చెప్పారు కదా, మన రాష్ట్రం దగ్గర దగ్గరగా మొన్న 2023లో అప్పుడు ట్యాక్స్ వదిలింది టైం టేబుల్. మన రాష్ట్రం దగ్గర దగ్గర 4,000 కోట్ల నుంచి 5,000 కోట్లు ట్యాక్స్ రూపంలో కడుతుంది. మరి ఉచిత పథకాలు మీరు ఇచ్చినప్పుడు ఈ ట్యాక్స్ని మీరు ఎలా కంట్రోల్ చేస్తారు?
నన్ను ఏ ట్యాక్స్ అమ్మా, నాకు అర్థం లేదు.
అంటే మన ట్యాక్స్ రూపంలోనే మనం ఈ ఉచిత పథకాలు వస్తున్నాయి కదా, దానికి డబ్బులు కడుతున్నాం, దీన్ని మీరు ఎలా కంట్రోల్ చేస్తారు ఉచిత పథకాలు ఇచ్చినాక?
ఏం కంట్రోల్ చేయాలమ్మా? సారీ, నాకు అర్థం అవట్లేదు.
ఇప్పుడు ఉచిత పథకాలు ఇస్తున్నారు కదా, మన ట్యాక్స్ రూపంలోనే ఆ డబ్బులు కట్టి మనం తీసుకున్నాం, దీన్ని మీరు ఎలా తగ్గిస్తారు?
ఎస్ ఎస్ ఓకే. 8 లక్షల ఉద్యోగాలు కల్పిస్తే ఆంధ్ర రాష్ట్ర ఆదాయం డబుల్ అవుతుంది. సో ఒక్క IT ఉద్యోగం వస్తే దానిపైన ఆధారపడే 10 మందికి ఉపాధి దొరుకుతుంది. ఎకనామిక్ యాక్టివిటీ పెంచాలి. 20 లక్షల ఉద్యోగాలంటే ఎకనామిక్ యాక్టివిటీ 2.5 టైమ్స్ పెరుగుతుంది. GST ద్వారా, ఇతరుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. ఆ ఆదాయం తీసుకెళ్లి సంక్షేమ కార్యక్రమాలు మేము చేస్తాం. సో అభివృద్ధి, సంక్షేమ రెండు తెలుగుదేశం పార్టీకి జోడెద్దుల బండి. ఈ రెండు సమానంగా తీసుకెళ్తేనే మనకు సమస్యలు ఉండవు. అప్పులు చేసి సంక్షేమం చేస్తే కరెంటు ఛార్జీలు పెరుగుతాయి, పన్నులు పెరుగుతాయి, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం. ఎందుకంటే ఈ భూమి పైన జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతం కాదు, లోకేష్ శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం. ఆ అప్పంతా మన నెత్తి మీద పడుతుంది. సో అభివృద్ధి చేయాలా, అభివృద్ధి వనరుల్ని సంక్షేమానికి ఖర్చు పెట్టాలా. ఆ బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you. ఉద్యోగస్తులకి మీకే కాదు, పాపం మా పోలీస్ సోదరులు కూడా రావాల్సిన సరెండర్లు కూడా రాలేదు తల్లి.
ఇప్పుడు నేను అదేనండి, కూడా పోలీసే.
అది పాపం సరెండర్లు రాలా.
కష్టాలు, ఫీజులు కట్టాలి పిల్లలకి.
ఎన్ని సరెండర్లు పెండింగ్ ఉన్నాయో? 3, 4 ఉన్నట్టున్నాయి.
4
4 సరెండర్లు పెండింగ్ ఉన్నాయి తల్లి. ప్రతి పాదయాత్ర సభలో నేను చెప్పాను తల్లి, అమ్మా 2 నెలలు ఓపిక పట్టండి, ఆ సరెండర్లు అవన్నీ కూడా బకాయిలు తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ అమ్మా ఒక్క మాట, అవన్నీ ఒకే రోజు తీర్చలేం తల్లి. ఎందుకంటే 5 సంవత్సరాలు నేను బకాయిలు పెట్టి పోయినాడు, పోతాడు అంటే పోతాడంటే దిగిపోతాడు, మళ్ళీ అనవసరంగా అందరు నా పైన పడతారు. ఎవరు చనిపోవాలని నేను కోరుకోనమ్మా. ముఖ్యమంత్రి పదవి నుంచి దిగుతారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 సంవత్సరం పడుతుంది తల్లి, అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం. మళ్ళీ ఫిట్మెంట్ ఇవ్వాలి, ఇదంతా స్ట్రీమ్ లైన్ చేయాలి తల్లి, కనీసం 1 సంవత్సరం పడుతుంది. 2 నెలలు ఓపిక పట్టండి, ముందల పెండింగ్ అని కొంచెం పద్ధతి ప్రకారం క్లియర్ చేసుకుంటూ వెళ్తాం తల్లి. ఓకేమ్మా, బ్యాక్లో మేము క్లియర్ చేస్తాం, బకాయిలన్నీ క్లియర్ చేస్తాం. Thank you. ఆత్మకూరులో మాట్లాడుకుందా లేవా?
అవునన్నా, మన తూర్పు మనం గర్వంగా ఉండాలి కదన్నా.
చెప్పమ్మా, చెప్పు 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 చెప్పు.
అన్న, భవన కార్మికులకి మీరేం చేయగలరు అన్న? 50 లక్షల మంది పైగా ఉన్నారు భవన కార్మికులు, ఇసుక లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
నిన్న మీటింగ్ కూడా జరిగింది. ప్రధానంగా పాత ఇసుక విధానం అమలు చేస్తాం, ఇసుక ధరలు మేము తగ్గిస్తాం. ఆనాడు ట్రాక్టర్ ఇసుక 1000 రూపాయలు దొరికేది, ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక 5,000 నుంచి 7,000 రూపాయలు పెరిగిపోయింది తల్లి. మిగతా అన్నీ పెరిగిపోయినాయి. ముందల ఇసుక తీసుకొస్తాం, అందుబాటులోకి తీసుకొస్తాం, ధరలు తగ్గిస్తాం, నంబర్ 1. రెండోది, మీకు ప్రత్యేకంగా బోర్డు ఉండాలి. ఆ బోర్డు వీళ్ళు నిర్వీర్యం చేశారు. ఆ బోర్డుని పునర్నిర్మాణం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. సో చేతి నిండా పని కల్పిస్తాం. ఎలా? అమరావతి పనులు ప్రారంభిస్తాం. మన మంగళగిరిలోనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ నుంచి అనేక పనులు చేయాలి, ఆ పనులు ప్రారంభిస్తాం. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా అనేక పనులు చేపిస్తాం. సో చేతి నిండా పని ఉంటుంది. ఇంకో పక్కన ఇసుక ధర తగ్గిస్తాం, అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ మూడు మేము చేస్తాం. ఎంత బాగుందో.
వాటర్ ఫెసిలిటీ ఒకటి, కాలువలు ఒకటి లేవు.
అవునమ్మా.
ముందర ప్రాబ్లమ్స్ మాకు.
అమ్మా ముందల డ్రైనేజ్ అమ్మా, భూగర్భ డ్రైనేజ్ చేయాలి. దాంతోపాటు నీరు పైప్ లైన్ ద్వారా నీరు అందించాలి.
నీళ్ళకి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలి.
నీరు అందిస్తాం, నాకు వదిలేసే తల్లి. OHSR కట్టి నీరు అందించాలి. దాని తర్వాత రోడ్లు వేస్తాం తల్లి. సో ముందలే చెప్తున్నాం, తెలుసమ్మా. ఇక్కడ కార్పెట్ వేశారు, ఇక్కడ నుండి ఇదిగోండి.
మొన్న
అంటే నేను వస్తానని తెలుసు కనుక అమ్మా ఈ రోడ్డు కూడా ఇప్పుడు వేస్తున్నారు, చూసారు కదా.
అవును,
ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత హడావుడిగా ఇప్పుడు వేస్తున్నారు. కానీ అదే రోడ్డు మీరు తెనాలి వరకు వెళ్తే గ్యారెంటీగా యాక్సిడెంట్ అవుతుంది తల్లి.
అవునండి. అసలు అటు
మొన్న డ్రైవర్ చెప్పారు, అరే కొంచెం స్పీడ్ వెళ్ళరా, లేట్ అవుతుంది మీటింగ్ అంటే, ఆగనా ఈ రోడ్ అటు ఇటుగా ఉంది, తేడా వస్తే టైర్ ఇరిగిపోయేటట్టుందని, రిమ్మే ఇరిగిపోయేటట్టుందని చెప్పాడు. నాకు వదిలేతాను ఫస్ట్.
అదొకటి సార్. నాన్నగారు వచ్చినప్పుడు 100 గజాల లోపు స్థలాలు ఉన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాను.
అవునమ్మా.
అది ఒకటి చేసి పెట్టండి సార్.
అమ్మ పట్టాలు అందిస్తానా? నేను కట్టుబడి ఉన్నాను తల్లి, నేను కట్టుబడి ఉన్నాను తల్లి, ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా.
అది కావాలి మాకు.
అమ్మా ఎంత అన్యాయం అంటే మీరు ఒకసారి ఆలోచించాలమ్మా.
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. అది
అమ్మ ఒక విషయం మీరు అందరూ గమనించాలి. నిన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ పట్టాలు ఇవ్వలేము అని తేల్చి చెప్పేశాడమ్మా, తేల్చి చెప్పేశాడు, పట్టాలు ఇవ్వలేమనేశాడు. మళ్ళీ ఇన్నాళ్ళు ఎందుకు అబద్ధాలు చెప్పాడు తల్లి? అందుకే తల్లి చేయలేడు కనుక ఇంటికి పంపించండి ఆ పార్టీని, నన్ను గెలిపించండి, పట్టాలు అందించే బాధ్యత నేను తీసుకుంటాను. ఏంటి బామ్మ?
నమస్కారం, నా పేరు విమల. నేను chandrababu గారు ఉన్నప్పుడే ఇళ్ల స్థలానికి పెట్టుకున్నాను. మొన్న ఆల్ రామకృష్ణ గారు స్థలం చూపించారు. 4-5 సార్లు తిప్పారే కానీ మాకు స్థలం అయితే రాలేదు. మీరు వచ్చాక మాకు మంగళగిరిలోనే ఇవ్వండి.
Very good point. మంగళగిరిలోనే స్థలం ఇవ్వాలి అమ్మా, స్థలం కాదు ఇల్లు కట్టించి ఇవ్వాలి తల్లి. ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా, 100% అది చేయాలి, నేను కట్టుబడి ఉన్నా తల్లి. తిరుగుతా తల్లి చెల్లమ్మ, మీ చుట్టూ నేను తిరుగుతా, మీకోసం పనిచేస్తా, ఆ ఇల్లు కట్టించి అందజేసే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. అమ్మా ఇవన్నీ సాధించాలంటే మీరేం చేయాలి ఇప్పుడు చెప్పండి నాకు, గట్టిగా చెప్పండి అమ్మా. తల్లి మీకు 2 ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు ఎంపీ గారికి, రెండో ఓటు ఎమ్మెల్యే గారికి. అమ్మా ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి గురించి ఒక మాట చెప్పాలి తల్లి. ఆయన పేరు చంద్రశేఖర్ గారు, 6 అడుగుల అందగాడు. అమ్మ 2014లోనే నర్సరావుపేట ఎంపీగా పోటీ చేయాలని వచ్చారు. ఆనాడు కొన్ని కారణాల టికెట్ రాలా. వేలాది మందికి ఉద్యోగాలు కల్పించే వ్యక్తి. మళ్ళీ కరెక్ట్గా సంవత్సరం క్రితం వచ్చాడు. నేను మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తాను. నేను చెప్పా, అన్న ఈ ఎండలో మీకు ఎందుకు, ఈ చెమట మీకు అవసరమా అన్న. లేదు లేదు, నేను బాగా చదువుకున్నాను, ప్రజలకు సేవ చేసేదానికి వచ్చాను, తప్పనిసరిగా గుంటూరు పార్లమెంట్ రూపురేఖలు మార్చేదానికి వచ్చానని ఆయన చెప్పాడు తల్లి. ఇంకా నేను కూడా తల్లి అమెరికాలో చదివా, అక్కడ పనిచేశా, కానీ ఈరోజు మీ చుట్టూ తిరుగుతున్నా, మీకోసం తిరుగుతున్నా తల్లి. సో ఎంపీగా చంద్రశేఖర్ గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి తల్లి. డబుల్ ఇంజన్, 2 ఇంజన్లు మంగళగిరి అభివృద్ధి కోసం పనిచేస్తాయి తల్లి. అమ్మ నేను చెప్పా 5350 ఓట్లతో ఓడిపోయా, దాని పక్కన ఒక 0 పెట్టాను తల్లి. ఎంత? 53,500 ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించండి తల్లి. ఆ మెజారిటీ ఎందుకు అడుగుతున్నానంటే నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది. ఎందుకంటే రేపు బాబు గారితో పవన్ అంతా దెబ్బలాడాలి కదా, నిధుల కోసం దెబ్బలాడాలి కదా, అడగంది అమ్మ కూడా పెట్టదు కదా. సో దెబ్బలాడాలి, నిధులు తీసుకురావాలి. నేను ఆనాడు మొన్న బీసీ సదస్సులో కూడా చెప్పాను పవన్ అన్నకి బాబు గారికి, 53,000 మెజారిటీతో నేను గెలిచి వస్తాను, నా నియోజకవర్గానికి కావాల్సిన నిధులు మీరు ఇవ్వాలని నేను చెప్పాను తల్లి, డిమాండ్ చేశా.
అడగలే, డిమాండ్ చేశా. సో నాకు మీరు ఎంత మెజారిటీ, ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది. పని చేస్తాను, మీకు సేవ చేస్తాను. ఈ 25 సంవత్సరాల్లో మనకు చాలా అన్యాయం జరిగింది. అది 5 సంవత్సరాలు ఆ అన్యాయం జరగకుండా నియోజకవర్గాన్ని ముందలు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం మీ అందరికీ హామీస్తూ,
అన్నా దయచేసి అందరినీ మీటింగ్ అయిన తర్వాత అందరినీ కలుస్తారన్నా. అన్నా కొంచెం వెనక్కి రండి అన్నా, ప్లీజ్ అన్నా. అన్నా అందరూ దయచేసి దయచేసి అందరూ కూర్చోండి అమ్మా. అమ్మా దయచేసి.
తమ్ముడు, ఊర్లోకి ఎప్పుడు వచ్చినా నాకు ఎప్పుడు మీరు ఘన స్వాగతం పలుకుతారు. అలాంటిది ఈరోజు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమవలా. ఈ లోపల ఎన్నికలు అయిపోయినాయి. అయింది. రెండో రోజు ఆ బాధ నా కసిగా మార్చుకుని 6 నిమిషాలు కష్టపడ్డా తల్లి. అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి నియోజకవర్గంలో మేము చేశాం తల్లి. అమ్మా, చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ బల్లేసాం. నిరుపేద కుటుంబాలు సొంత కాళ్ళ మీద నిలబడాలంటే తోపుడు బండ్లు ఇచ్చాం, ఇస్త్రీ బండ్లు ఇచ్చాం, టిఫిన్ బండ్లు కూడా ఇచ్చాం తల్లి. మహిళలు కుట్టు నేర్చుకోవాలంటే కుట్టు నేర్చుకుంటే కాదు, ఉచితంగా కుట్టు మెషిన్ కూడా అందజేసింది తెలుగుదేశం పార్టీ. ఊర్లో నీటి సమస్య ఉంటే 4 ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలిచ్చారు తల్లి. రోజులు చేయని తప్పుకి జైలు పంపించారు. ఆనాడు మెజిస్ట్రేట్ గారు ఏకంగా బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తే ఆనాడు పవన్ నాకు చాలా స్పష్టంగా చెప్పారు, లోకేష్ నువ్వు అదే పనులతో ముందరికెళ్ళు, ఒక అన్నగా నీకు నిలబడతానని. ఆ రోజు నుంచి అన్న కరెంటు బిల్లు వచ్చినాయి తల్లి, బాగా కాలింది, పట్టుకుని గిర్ర చాపాడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచాడు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పైన అదనపు పన్నేశాడు.
ఇంకో పక్కన చూస్తే ఇంటి పన్ను పెంచారు, పెంచారు తల్లి, బాగా పెంచారు. చెత్త పన్ను వేస్తున్నారు, ఇప్పుడు నీటి పన్ను వేసడానికి సిద్ధం అవుతున్నారు. ఇది ఎంత అన్యాయం ఆలోచించండి తల్లి. ఏమో ఇసుక కూడా ఎట్లా లేపేస్తున్నాం మనం చూస్తున్నాం. మన ప్రభుత్వం వెళ్ళిందా? అక్కడనే ఉంది. ఒక్క ఇసుకలో రోజుకి 3 కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మద్యంలో కూడా సంపాదిస్తున్నారు తల్లి. ఆ డబ్బులంతా ఇప్పుడు తీసుకొచ్చి 300 కోట్ల రూపాయలు నన్ను ఓడించడానికి ఖర్చు పెడతారంట. నేను చెప్తున్నా వైకాపా నాయకులకి, మంగళగిరిలో మీరు ఇచ్చే డబ్బులకి లొంగేదానికి ఎవ్వరు సిద్ధంగా లేరు తల్లి. అదంతా మన సొమ్మే, అదంతా మన సొమ్మే. హాయిగా తీసుకోండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. ఏమా ఎమ్మెల్యే గారిని చూస్తే కరకట కమలాసం గుర్తొస్తాడు తల్లి. బ్రహ్మానందం గారికి పోటీ పడగలుగుతాడు తల్లి. ఇప్పుడు అడ్రస్సే లేడు, ఇప్పుడు ఆయనే ఎమ్మెల్యే. ఒక్క అభివృద్ధి కార్యక్రమం చాలా ఒక్కరికి ఇల్లు కట్ల ఏమనంటే మాయ మాటలు చెప్తాడు, తప్పించుకుంటాడు. పాదయాత్ర దాటినప్పుడు నాకు మెసేజ్ వచ్చింది, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆనాడు ఏమన్నాడు, 1200 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు, కనీసం 12 కోట్ల రూపాయలు కేటాయించలేదని చెప్పాడు. ఆయనే చెప్పాడు. జంప్ ఎక్కడికి వెళ్ళాడు, ఏమైందో తెలియదు, ఎంత డబ్బులు వచ్చినా నాకు తెలియదు. మళ్ళీ ఇప్పుడు వచ్చాడు తల్లి, లేదు కానీ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఎంత అన్యాయమో. దయచేసి ఉన్నారు, దయచేసి.